ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, 5 నిమిషాలు.
అయిపోయిందండి.
సైడ్కి వచ్చాను.
మనీ రారా, మనీ రారా, మనీ రారా, మనీ. అరే
కాదు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. గేరే మన ఆడలు రాలా.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
దొంగ పట్టాలు ఇచ్చారు, వదిలేయండి, మన ప్రభుత్వం వస్తుంది, మంచి
నాలుగు ఐదు కాదు, ఇల్లు
ఈవిడకి ఇవ్వండి. మా అత్తమ్మ, మా బుద్ధత్తమ్మ, ఆశీర్వదించండి.
తెలుగుదేశం పార్టీలో ఈ రోజున తెలుగుదేశం జనసేన బీజేపీ మైత్రిని గెలిపించేందుకు ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి కడియాల వీరభద్రరావు గారు, అలాగే వారి యొక్క తనయులు వాసు గారు, శ్యామ్ గారు, వారి యొక్క స్నేహితులు, వారి యొక్క అభిమానులు అధిక సంఖ్యలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక గెలుపు కోసం కృషి చేయడానికి మాతో పాటు అడుగు వేయడం జరుగుతూ ఉంది. ఒక ఉప్పెనలాగా ఉంది. సోలమగడి సెంటర్ నుంచి ఈ రోజున కార్యక్రమం చేస్తా ఉంటే ఒక ఉప్పెనలాగా ఉంది. ఇసుక వేస్తే రాలని పరిస్థితులు ఈ రోజున కనబడతా ఉంది. ఎక్కడ చూసినా జనం జనం జనం. ఈ జన ప్రభంజనం చూస్తే అర్థమవుతా ఉంది, రాబోయేది తప్పకుండా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి గెలుపు. ఈ గెలుపుని ఆపే శక్తి ఎవరికీ లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి డిపాజిట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి. ఈరోజు చెప్తా ఉన్నాం. ఈ రోజున ఎక్కడికక్కడ ప్రజల నుంచి విశేషమైన స్పందన, ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా ఎంతో ఆవేదన, నిరుత్సాహంతో ఉన్నారు. ఏ కార్యక్రమం తీసుకున్నా ఆ కార్యక్రమంలో మోసం, అన్యాయం, విపరీతమైన షరతులు పెట్టి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి దూరం చేయడం, నకిలీ హామీ పత్రాలు ఇచ్చి జనాల్ని మోసం చేయడం. ఈ రోజున మేము వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించలా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరిగే కార్యక్రమాన్ని వ్యతిరేకించాం. ప్రజలకి నేరుగా వెళ్తే వాళ్ళు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ కొంతమంది ప్రభుత్వానికి ఓటేయమని అడగడం జరిగితే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. ఆ కొంతమంది వలన వాలంటీర్లు అందరూ కూడా నిందలు పడవలసి వస్తుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారు పరిశీలించండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నారు. వాలంటీర్లు ఎక్కడ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ లోనే ఇన్వాల్వ్ చేయకూడదు అన్నారు. దీన్ని ఒక పెద్ద ఇష్యూ కింద పెన్షన్దారులు ఏదో నష్టపోతున్నట్లు, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోతున్నట్లు ఈరోజు కార్యక్రమం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. గుర్తు పెట్టుకోవాలి, నీకు చేతనైతే వాళ్ళకి పెన్షన్ ఎలా ఇప్పించాలని దాని మీద ఆలోచించాలి. కానీ ఇంకా నువ్వేదో అధికారంలో ఉన్నావు అన్నట్లు, వాళ్ళకి అన్యాయం జరిగిపోతే నువ్వేదో న్యాయం చేయాలన్నట్లు నువ్వు ఆలోచిస్తా ఉన్నావు. నువ్వు మాజీ. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత ప్రభుత్వ యంత్రాంగం నిర్ణయాలు తీసుకుంటది, ప్రభుత్వ వ్యవస్థలు పనిచేస్తాయి. నీకు ఓపిక ఉంటే ఒక లెటర్ రాసి రిటర్నింగ్ ఆఫీసర్కి వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పడం పోయి దాన్ని కూడా రాజకీయం చేయాలని ఆలోచన చూస్తా ఉంటే నీ దిగజారుడుతనం, నీ ఓటమి భయం అన్నది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. వైసీపీ వాళ్ళు ఈరోజు చేసిన కార్యక్రమంతో మాకు అర్థమవుతా ఉంది, మీరు ఓటమిని అంగీకరించారు, డిపాజిట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి. ఈ రోజున అధికారుల ద్వారా లబ్ధిదారులందరికీ పెన్షన్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన తీసుకుంటాం. ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ, అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకి వలసలు మొదలవుతా ఉన్నాయి.